ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం Dhanassu రాశి వారికి ఈ మాసం యథార్థంగా అత్యద్భుతంగా ఉందనే తెలియజేయవచ్చు. ఎందుకంటే ఆరోగ్యపరంగా ఇంతకు పూర్వం కంటే కూడా ఈ మాసం కొంచెం బాగుంటుంది. ఫైనాన్షియల్గా ఆర్థిక పరంగా కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు కూడా అధిక లాభాలు గడించగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసం. అలాగే విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా చదువు పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఏ రకంగా అక్కడికి వెళ్ళి ఉన్నా వాళ్ళందరికీ కూడా ఈ మాసము ఎంతో అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ఇంకా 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 కలిసి రావాలి అని అంటే ప్రతి గురువారము కూడా విష్ణు సహస్రనామాలు చదవటము లేదా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడము చాలా ముఖ్యం. అలాగే శనగలు అని చెప్పేసి ఉంటాయి, శనగ గుగ్గిళ్ళు, అవి బుధవారం రాత్రి నానబెట్టి శనగ గుగ్గిళ్ళు గురువారం నాడు చేసి గణపతి గుడిలో గాని వెంకటేశ్వర స్వామి వారి గుడిలో గాని నైవేద్యం పెట్టించి కొంతమందికి ఆ ప్రసాదాన్ని పంచటము అనేటువంటిది కూడా విశేషం. ప్రతి గురువారం కూడా వీరు తప్పనిసరిగా పసుపు రంగు షర్ట్, మగవాళ్ళు ఏంటైతే పసుపు రంగు షర్ట్, కింద ప్యాంటు ఏ కలర్ ధరించినా పర్లే గాని హృదయం మీద మాత్రం పసుపు రంగు వస్త్రము అనేది ధరించటం చాలా యోగదాయకంగా ఉంటుంది. అలాగే లేడీస్ అయ్యేటైతే కూడా ఆ రోజు మొత్తం కూడా పసుపు రంగు వస్త్రాన్ని ధరించటము అనేది చెప్పదగ్గ సూచన. గణపతి దేవాలయానికి వెళ్ళడము, అక్కడ ఒక 21 సార్లు ప్రదక్షిణాలు చేయటము, ఓం గం గణపతయే నమః ఆ మంత్రాన్ని చదువుకుంటూ ప్రదక్షిణాలు చేసి 10 నిమిషాలు అక్కడ కూర్చుని వస్తే శుభం చేకూరుతుంది. అలాగే 5 మంగళవారాలు అంటే మరి మీకు ఈ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు పులిహోర చేసి కొంతమందికి పంచిపెట్టండి. ప్రధానంగా బీదవాళ్ళకి గనక పంచిపెడితే అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.